ఆంధ్రప్రదేశ్లో మాకు అధికారం ఇస్తే సంపద సృష్టించి ప్రజలకు పంచుతాము అనే అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి సర్కార్. ఇక్కడ మనం డబల్ ఇన్వర్టెడ్ కామర్స్లో గుర్తుపెట్టుకోవాల్సింది, చంద్రబాబు సార్ ఇప్పటి వరకు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న రెవెన్యూ డెఫిసిట్ ఎప్పుడు కనుక మైనస్లలోనే ఉంది అని ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు లెక్కలతో సహా చూపించారు. ఎప్పుడూ కూడా రెవెన్యూ సర్ప్లస్ లేనే లేదు, ఎప్పుడు నెగిటివ్లోనే ఉండి దిగిపోతారు అని జగన్ గారు లెక్కలతో సహా చూపించారు ఇప్పటికే. సరే, జనానికి ఇవన్నీ అర్థం కావు కాబట్టి మేము అధికారంలోకి వస్తే సంపద సృష్టించి పంచుతాము అని చంద్రబాబు గారు పదే పదే మాటిచ్చారు. సరే, అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం దేశంలో ఏ రాష్ట్రంలో అయినా సంపద కాస్తో కూస్తో పాజిటివ్ నమోదు చేస్తూ ఉంటే ఒక్క పెద్ద రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ మాత్రమే మైనస్లలో ఉంటూ వస్తుంది. వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 అటకెక్కించేశారు. బడ్జెట్ బయటనే వేల కోట్ల అప్పులు చేస్తున్నారు. అమరావతి కోసం విదేశాల నుంచి కూడా అప్పులు తెస్తూ ఉన్నారు. ప్రతి మంగళవారము వెళ్ళి వేల కోట్ల అప్పు తెస్తున్నారు. నీటిని కూడా, నీటి కార్పొరేషన్ కూడా దాని మీద కూడా వెళ్ళి తాకట్టు పెట్టి నీళ్లు తెస్తూ అప్పు తెస్తున్నారు. ఏపీ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మైన్స్ని ప్రైవేట్ వాళ్ళకి తాకట్టు పెట్టి వాళ్ళ నుంచి అప్పు తెస్తున్నారు. ఇంత అప్పు సృష్టిస్తున్నా ఏం చేస్తున్నారో డబ్బులు క్లారిటీ లేదు. అండ్ అప్పులు చేయడంలో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే మొదటి స్థానంలో నిలబడింది. అప్పుల్లో ఆంధ్రప్రదేశ్ టాప్. కంగ్రాచులేషన్స్. అప్పుల్లో ఆంధ్రప్రదేశ్ టాప్. ఎస్, ఈ ఆర్థిక సంవత్సరం తొలి 3 నెలల్లోనే 37,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు మాస్టారు. తొలి 3 నెలల్లోనే 37,000 కోట్ల రూపాయలు అప్పు. కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ వెల్లడించిన నివేదికే. అయితే ఆంధ్రప్రదేశ్ తర్వాత రెండో స్థానంలో ఉన్న మధ్యప్రదేశ్ 26,000 కోట్లు. మొదటి 3 నెలల్లో టాప్లో ఉన్న ఆంధ్రప్రదేశ్కి రెండో స్థానంలో ఉన్న మధ్యప్రదేశ్కి తేడా 11,000 కోట్ల అప్పు. 3 నెలల్లోనే 37,000 కోట్ల రూపాయలతో ఆ టాప్ లేపింది ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో. కాగ్ నివేదిక ప్రకారమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత 3 నెలలు అంటే ఏప్రిల్, మే, జూన్ కదా, 37,093 కోట్ల అప్పులను సేకరించింది. తెలంగాణ 20,000 కోట్ల అప్పులు.
వాస్తవానికి ప్రతి రాష్ట్ర ప్రభుత్వం ఏటా ఎంతో కొంత అప్పు తీసుకుంటారు. కానీ ఆంధ్రప్రదేశ్ మాత్రం ఎవరికి అందనంత ఎత్తులో అప్పులు తీసేసుకుంటూ పోయారు. సంపద సృష్టి, సంపద సృష్టి అంటే అప్పులు ఏ విధంగా సృష్టించాలో రకరకాల మార్గాలు అన్వేషించి మరీ అప్పులు చేస్తున్నారు. పోనీ ఆ డబ్బులు ఏం చేస్తున్నారో అర్థం కావట్లే. ఏం చేస్తున్నారు ఆ డబ్బులు? నిరుద్యోగ భృతి ఇచ్చారా? ఆడబిడ్డ నిధి ఇచ్చారా? రైతు భరోసా ఇచ్చారా? ఏమి ఇచ్చారు? 50 ఏళ్ళకి బీసీలకు పింఛన్ ఇచ్చారా? సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చారా? ప్రతి నియోజకవర్గానికి 10 లక్షల చొప్పున 500 మందికి ఏమైనా ఎత్తు వస్తున్నారు? ఏం చేశారంటారు? కాదని కూడా తల్లికి వందనం ఒకటి ఇచ్చారు. అది కూడా 8,000, 5,000, 10,000 పడ్డాయట. 20 రోజుల్లో కేంద్రం నుంచి వస్తుందని చెప్పి చెబుతూ ఉన్నారు. ఎస్సీ ఎస్టీలకు అంత తక్కువ పడింది. ఆశ్చర్యం. మరి అప్పులు ఏం చేస్తున్నారు ఏమో అబ్బా, ఆ చేసే వాళ్ళకి తెలియాలి. వాళ్ళదంతా దాచిపెట్టేసి చెత్త చెదారంతో డిబేట్లు పెట్టుకొని జూనియర్ ఆర్టిస్టులకు, ఈ స్క్రిప్ట్ రైటర్లకు, 10 పైసలకు పనికిరాని జర్నలిస్టులు అనబడే వాళ్ళకు వీళ్ళకి తెలియాలి. మనకేం తెలుసు.